నమస్తే అండి అందరికీ. శత్రుభయ నివారణ. ఈ శత్రుభయ నివారణ దేనికి, ఎందుకు అనే దాని గురించి మాట్లాడుకుందాం. మనకు గిట్టని వారు, మనంటే పడని వారు మన కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తుంటారు. కాబట్టి వాళ్ళని తిరిగి అంతం చేయడం కోసం, అలాగే మంచాన శాశ్వతంగా మంచాన పడి ఉండడం కోసం ఈ యొక్క మహాకాళి యంత్రాన్ని స్మరిస్తే ఎంతటి వారైనా సరే మంచాన పడక తప్పదు, వాడు మరణానికి తప్పదు. ఈ యొక్క మంత్రం ఓం గ్రీం గ్రాం శత్రు నాశినే నాశినే స్వాహ, ఓం గ్రాం గ్రీం సర్వనాశినే నాశినే స్వాహ, ఓం ఉదాహం కం అమావాస్యం కురు కురు స్వాహ, ఓం హ్రీం బ్రాం బృహస్పతియే నమః, ఓం శత్రు మారయ మారయ హుం ఫట్ స్వాహ, వషట్ వషట్ శీఘ్రం హుం ఫట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని మీరు కేవలం ఆదివారం నాడు కానీ, గురువారం నాడు కానీ, మంగళవారం నాడు కానీ ఈ యొక్క మంత్రసిద్ధి జపించినట్లయితే, కేవలం 108 సార్లు జపించినట్లయితే వాళ్ళు ఎంతటి వారైనా సరే, ఎంతటి మొండి వారైనా సరే, ఎంతటి కిరాతకుడైనా సరే ఈ మంత్రానికి ఖచ్చితంగా వాళ్ళు బోల్తా కొట్టాల్సిందే. అలాంటిది ఒకవేళ మీరు కొన్ని చోట్ల చేయించినా మీకు పని జరగలేదు అన్న భావన మీకు ఏర్పడినా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళకి కేవలం ఒక్క రోజులోనే అంతమయ్యేలా నేను చూసుకుంటాను. ధన్యవాదాలు. మళ్ళీ ఇంకోసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.